Welcome to PVR News. రైతాంగాన్ని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సహకార సంఘాలు కీలకమని, ఈ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం కేటాయిస్తున్న కోట్లాది రూపాయల నిధులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా సహకార అధికారి నాగరాజు పిలుపునిచ్చారు. డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా మాచర్ల పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో వారోత్సవాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ గుత్తికొండ సత్యనారాయణ రెడ్డి పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎల్సీఓ టి తిరుపతయ్య, ఎస్డిఎల్సిఓ షేక్ రహమతుల్లా, డైరెక్టర్లు పాల్గొన్నారు.
సహకార సంఘాల ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలు, రైతాంగం ఆర్థికంగా బలోపేతం కావటానికి ప్రభుత్వం కృషి చేస్తుందని మాచర్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ గుత్తికొండ సత్యనారాయణ రెడ్డి అన్నారు. డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా పట్టణంలోని సొసైటీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం కోట్లాది రూపాయల నిధులను కేటాయిస్తుందని, సహకార వ్యవస్థల ద్వారా యువత, మహిళలు, బలహీన వర్గాల సాధికారత బలోపేతానికి ప్రయత్నిస్తుందని ఆయన తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని నూరు శాతం అమలు చేయటంలో సహకార సంఘాల పాత్ర కీలకమని చెప్పారు. పరపతి సహకార సంఘాల ద్వారా గ్రామాల్లో సాయిల్ టెస్టింగ్, కోల్డ్ స్టోరేజ్లు, పెట్రోల్ బంకులు, జన ఔషధి కేంద్రాలు, సోలార్ డ్రయర్లు, మిల్క్ చిల్లింగ్ సెంటర్లు వంటి వాటి ఏర్పాటుకు ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. అనంతరం డీసీఓ ఎం నాగరాజు, డిఎల్సిఓ టి తిరుపతయ్య, ఎస్డిఎల్సిఓ షేక్ రహమతుల్లా మాట్లాడుతూ సహకార సంఘాల ద్వారా రుణాలు పొందిన రైతాంగం వాటిని తిరిగి చెల్లించి సంఘాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈపీపీఎస్ఎస్ ద్వారా అరవై సంఘాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అన్ని బ్యాంకులతో పాటు సహకార బ్యాంకులు కూడా నూరు శాతం అప్డేట్ అయ్యాయని చెప్పారు. ముందుగా సొసైటీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి జెండాను ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు బండారపల్లి వెంకటేశ్వర్లు, వెండి నాగేశ్వరరావు, చీఫ్ మేనేజర్ కరుణాకర్ బాబు, సూపర్వైజర్ టీసీహెచ్ అంజిరెడ్డి, అసిస్టెంట్ మేనేజర్ నరసింహారావు, ఆడిటర్లు కుశలరావు, రాధారాణి, శివ నాగేశ్వరరావు, సెక్రటరీ are Brahmeswara Rao, are Venkat, G Narasimha Rao, Enaganti Kotaiah, రైతులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును.
రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
Macherla మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.